తిరుమలలో మొదటి నైవేద్యంగా పెరుగన్నం ఒక మట్టి కుండలోనే ఎందుకు పెడుతున్నారో మీకు తెలుసా? తిరుమల చుట్టుపక్కల ప్రాంతానికి రాజైన తొండమాన్ చక్రవర్తి రోజు స్వామివారికి బంగారు పుష్పములతో పూజించేవారు. ఒకసారి స్వామివారి దగ్గర మట్టి పాత్రలు మరియు మట్టి పూలు ఉండటం చూసి దాని వెనుక ఉన్న కథ ఏంటి అని కనుక్కుంటాడు. అలిపిరి దగ్గరలో ఉండే భీమన్న అనే ఒక కుమ్మరివాడు రోజు స్వామివారికి అవసరమైన మట్టి పువ్వులు మరియు మట్టి పాత్రలు తయారు చేసి అవి అతనే స్వయంగా రోజు కొండ మీదకు తీసుకువెళ్ళి స్వామివారికి ఇద్దామనుకుంటాడు. కానీ మరుసటి రోజుకి అవసరమైన పాత్రలు తయారు చేయాలి కాబట్టి వేరే వాళ్ళ చేత ఇచ్చి పంపించేవాడు. అయితే ఒకసారి స్వయముగా వెంకటేశ్వర స్వామి భీమన్న వాకిట్లో ప్రత్యక్షమై, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏమైనా తినడానికి పెట్టు అని అడుగుతాడు. స్వామివారిని చూసిన పరవశంలో భీమన్న తన మట్టి కుండలో తింటున్న పెరుగన్నం స్వామివారికి సమర్పిస్తాడు. ఆ పెరుగన్నాన్ని చాలా ఇష్టంగా శ్రీ వెంకటేశ్వర స్వామి స్వీకరిస్తాడు. ఇంకా అప్పటి నుండే ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెరుగన్నం ఒక మట్టి కుండలోనే పెడుతున్నారు. గోవింద.